నమస్కారం గురుగారు.
నమస్తే, చెప్పండి.
గురుగారు, ఒక నాలుగైదు క్వశ్చన్స్ ఉన్నాయి.
అడగండి అడగండి.
గురుగారు, ఇప్పుడు ఈ ప్రాణాయామ ఓంకార సాధన చేస్తున్నప్పుడు అంటే ఎస్పెషల్లీ ప్రాణాయామంలో నేను శరీరాన్ని కాదు మనసును కాదు అని తెలుస్తుంది. ఈ సత్యము అంతరంగంగా ఎవరి ద్వారా తెలుస్తుంది గురుగారు? అది సాక్షిగా ఉండడంలో నాకు ఏమైనా అంటే ఏ విధంగా నాకు ఉపయోగపడుతుంది?
అది సాధనలోనే మనం అనుభవించాలి.
అంటే ఇప్పుడు మనకి ఏంటి గురుగారు, అంటే ఎవరు ఇది అబ్జర్వ్ చేస్తుంటారండి? ఇప్పుడు నేను శరీరాన్ని కాదు మనసును కాదు అంటే ఎవరు అది అంటే ఆ అనుభవాన్ని అనుభవిస్తుంది ఎవరని?
అదే కదా అల్టిమేట్ సత్యం, అదే కదా. దాన్ని విచారణ ద్వారా తెలుసుకుంటాడు ప్రతి వ్యక్తి. అది ఎవరు అనేది ఇదమిద్దంగా ఉండదు, సమాధానం అనేది ఒకలాగా ఉండదు. అది ఇప్పుడు పసిపిల్లవాడిని అడిగామనుకోండి, తింటున్నది ఎవర్రా అని అన్నారు అనుకోండి, ఏమని చెప్తాడు సమాధానం?
అతను చెప్పలేరు గురుగారు.
అట్లా కాదు, మీరు భోజనం పెట్టారు, ఆ పిల్లోడిని అడిగారు, సరే ఆ భోజనం తింటుంది ఎవరు అని అడిగారు అనుకోండి, ఏం చెప్తాడు?
అవును గురుగారు, నేనే అంటాడు.
నేనే అంటాడు. ఏ ఉద్దేశం అది? శరీరంగా.
ఆ శరీరంగా గురు,
ఒక అమ్మాయిని కొంచెం పెరిగాడు, అమ్మాయిని ప్రేమించాడు, అమ్మాయి ఎవరికి రా ఇష్టం అని అన్నారు అనుకోండి, అప్పుడు ఏమంటాడు? నా మనసుకి ఇష్టం అంటాడు.
నా మనసుకి ఇష్టం అంట.
అవునా కదా?
అవును గురుగారు,
సరే, నెమ్మదిగా ఒక ఉద్యోగం అంటాడు, ఆ ఉద్యోగం రాలేదు, బాధపడుతుంటాడు. ఏంట్రా ఆ ఉద్యోగం పోతే ఎవడికి రా బాధ అంటే ఏమంటాడు? నా బుద్ధికి అంటాడు.
నా బుద్ధికి అవును.
ఇక్కడ ఏంటంటే స్థాయి పెరుగుతున్న కొద్దీ వాడు మారుతూ ఉంటాడు. అది మనం అవగాహన చేసుకుంటాం.
ధన్యవాదాలు. ఇంకోటి గురుగారు, మూలాధారంలో ఎనర్జీ సెంటర్ అనేది అది ఆటోమేటిక్గా జరుగుతుందని మాకు అర్థమవుతుంది గురు. అంటే నిత్యం అది తనకు తానుగా రియాక్టివేట్ చేసుకుంటుండదని అర్థం. ఇది మామూలుగా కొన్ని సందర్భాల్లో మనకు తెలియకుండానే బ్లాక్ అయినట్టు అనిపిస్తుంది గురుగారు. అంటే ఏ అంశాలు ఉంటాయని ఎస్పెషల్లీ ఇది?
ఒకటేంటంటే మనం ఏ అంశాలు ఉంటాయి అనే అంశాన్ని మనం గుర్తించలేం, కానీ వాటి ప్రభావాన్ని బేస్ చేసుకొని మూలాధారం ఇది అయి ఉండొచ్చు, మూలాధారం ఇది ఉండొచ్చు అనేది చెప్తాం. అయితే అది బ్లాక్ అయ్యిందా బ్లాక్ కాలేదా అనేది మనం చెప్పకూడదు, సృష్టి చెప్పాలి.
సృష్టి చెప్పింది అంటే ఓకే బ్లాక్ అయ్యింది అని మనం తెలుసుకుంటామే తప్ప నాకు నేనుగా నా ఎనర్జీస్ ఇలా అయినాయి ఇలా అయినాయి అని మనం అనకూడదు.
అలాగే గురు.
సో సాధకుడుకు సాధనలోనే అవన్నీ కూడా అందులో ఏమేమి ఉన్నాయనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఋషులు దర్శించింది ఏంటి?
అవును
మూలాధారం అనేది భౌతిక అంశాలతో కూడుకున్నటువంటి అంశం అని మాత్రమే క్లూ ఇచ్చారు.
అవును
ఇకపోతే భౌతిక అంశాలతో పాటు ఏమేమి ఉంటాయి అనే ప్రశ్న తలెత్తితే ఇందా చెప్పినట్టే ఒక్కొక్క వ్యక్తి తన తన సాధనలో తనకు గోచరమయ్యే అంశాలనే మూలాధారంలో దర్శించుకుంటాడు.
అవును గురు.
అది వ్యక్తికి వ్యక్తికి అతను చేస్తున్నటువంటి సాధనకి సాధనకి ఉన్న వ్యత్యాసం చేత కొత్త కొత్తవి ఆవిష్కరింపబడుతూ ఉంటాయి.
అవును గురుగారు.
స్పష్టంగా ఇవి ఉంటాయి మూలాధారంలో అని చెప్పలేం. ఇప్పుడు నేను కొన్ని స్పష్టంగా ఇవి ఉంటాయి అని చెప్పినవి మీకు దర్శనం కాకపోవచ్చు. మీకు మూలాధారంలో దర్శనమైనవి మీరు చెప్తేవి నాకు దర్శనం కాకపోవచ్చు.
అవును నిజమే గురువు గారు.
సో సాధనలో నెమ్మదిగా స్పష్టంగా మనకి ఏమేమి దర్శనం అవ్వాలో దాన్ని బేస్ చేసుకొని మూలాధారాన్ని శక్తివంతం చేసుకునే సాధన చేస్తాం.
అలాగే గురుగారు. ఇంకోటి, ఇప్పుడు మీరు మాకు స్పేస్ గురించి చెప్పేటప్పుడు అంటే ఏదో శివరాత్రి చేశారు ఆ రోజు, మాకు విరూపాక్ష చెప్పేటప్పుడు ఎంప్టీనెస్ అన్నారు, అలాగే మనసు గురించి చెప్పేటప్పుడు శూన్యం అంటున్నారు. ఈ ఖాళీకి మరి శూన్యంకి వ్యత్యాసం ఏంటి గురుగారు?
శూన్యం అంటే ఏమీ ఉండదు.
శూన్యం అంటే మరి ఖాళీ అంటే ఏంటి గురుగారు?
ఖాళీ అంటే ఖాళీ ఉంది కదా. ఇప్పుడు మీకు ఉదాహరణ చెప్తా. ఒక ఇల్లు ఉంది,
అవును గురు.
రెండు గదులు ఉన్నాయి. ఒక గది మొత్తం చీకటి, చిమ్మ చీకటి ఉంది. ఒక గది ఖాళీగా ఉంది.
అవును గురు.
చిమ్మ చీకటి గదిని ఏం చేస్తారు? తాళం వేసి అట్టి పెడతారు. ఖాళీగా ఉన్న గదిని ఏం చేస్తారు?
అవును
ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి ఉపయోగిస్తారు. చిమ్మ చీకటిగా ఉండే దానిలో వస్తువులు పెడతారా?
బెటర్ గురుగారు, దానివల్ల మనకి పెద్దగా ఉపయోగం ఏముండదు.
శూన్యంలోకి ఏదైనా పోయిందనుకోండి, పోయినట్టే అది.
అంతే గురుగారు.
అదే స్పేస్లోకి ఏదైనా వస్తువు ఉందనుకో, అది ఉన్నట్టే.
ఉన్నట్టే గురు, దాని నుంచి మనం ఏదైనా చేయగలం.
అదే దానికి దీనికి వ్యత్యాసం అది.
ధన్యవాదాలు. ఇంకోటి గురుగారు, ప్రాణాయామం చేసేటప్పుడు ఒకే ప్లేస్లో చేయమన్నారు. అంటే నా పరిస్థితులు బట్టి నేను వ్యవసాయం చేస్తుంటాను కాబట్టి, ఊర్లో పల్లెటూరు కాబట్టి ఎవరెవరు వస్తుంటారు, అంటే నేను చేయపోతున్నాను కాబట్టి ఒకే ప్లేస్లో చేస్తే ఏంటి గురుగారు మనకు అంటే ఆ ప్లేస్కి ఎనర్జీ పరంగా అంటే స్టోర్ అయి ఉంటుంది ఆ ప్లేస్లో ఎగ్జాక్ట్ ఏంటి గురుగారు?
ఏం లేదు, అట్లా ఏముండదు. జస్ట్ సబ్ కాన్షియస్ మైండ్ అనేది ఒక ప్లేస్కి అలవాటు పడితే ఆ ప్లేస్ని బేస్ చేసుకొని ఫోకస్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మన వాళ్ళు ఏం చేస్తారంటే సబ్ కాన్షియస్ మైండ్ దృష్టిలో పెట్టుకొని ఒకే ప్లేస్లో చేయాలి, ఒకే డ్రెస్లో చేయాలి, ఒకే టైంలో చేయాలి, ఇలాంటివి పెట్టేది ఎందుకంటే ఫర్ సబ్ కాన్షియస్ మైండ్ కోసం, అంతే, అంతకుమించి.
గురుగారు లాస్ట్ గురించి గురువు గారు, ఇప్పుడు మేము ఎనర్జీ డ్రైవ్ చేసేవాళ్ళం గురు, సోహం ఇవన్నీ ఇప్పటికీ చేస్తున్నాము.
రైట్,
అంటే ఇది కంటిన్యూ చేయమంటారా లేదంటే ఈ సోహం చెప్పి ప్రాణాయామం ఒకటే చేయమంటారా అని ఏంటండి?
కంటిన్యూ చేయండి, ప్రతిదీ కంటిన్యూ చేయండి.
ప్రతిదీ కంటిన్యూ. గురువారు ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మా ఫ్యామిలీకి సంబంధించి రిలేషన్స్ ఈ ప్రాణాయామంకి చెప్పమంటున్నారు, నేను చెప్పే అర్హత ఉందా లేదా అని
ఉంది, అందరికీ అర్హత ఉంటుంది.
అంటే అడుగుతున్నారు. నేను యాక్చువల్ క్లాస్లో జాయిన్ అవ్వమని చెప్పాను. వాళ్ళకి ఏంటంటే పల్లెటూరు కాబట్టి ఆపరేటింగ్ రాదు, అందుకని.
చెప్పచ్చు, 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 ఏం కాదు, చెప్పచ్చు, పర్లేదు, చెప్పచ్చు, చెప్పచ్చు.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.